Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు నాలుగో భాగాన్ని వినేద్దాం. ఆర్తి శ్రీవల్లితో తన జాబ్ గురించి మాట్లాడి అతి కష్టం మీద ఒప్పిస్తుంది. వాళ్ళ మాటలు విన్న యష్కి ఆర్తి పైన తను పెంచుకున్న కోపం కరెక్టేనా అని అనుమానం వస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆర్తి యష్ ప్రవర్తనకి రోజు మనసులోనే బాధపడేది. అసలు ఆర్తిని చూస్తే యష్ ముఖంలో నవ్వు మాయమై కోపం కనిపించేది. ఆర్తి చేతితో ఏమిచ్చినా తీసుకునేవాడే కాదు, కనీసం తనతో మాట్లాడడం కూడా లేదు. ఆర్తి తన బాధని ఎవరికీ చెప్పుకోలేక అసలు యష్ ఎందుకిలా బిహేవ్ చేస్తున్నాడో తెలియక తనలోనే తాను ఏడ్చేది. యష్ ఇంట్లో అందరితో ఎప్పటిలా మామూలుగానే ఉంటాడు. అర్హతో కూడా చాలా ప్రేమగా ఉండేవాడు. ఆర్యన్తో సమానంగా అర్హాని చూసుకునేవాడు. ఈ విషయంలో ఆర్తి చాలా హ్యాపీగా ఉండేది. కనీసం ఈ పెళ్లి వల్ల అర్హ లైఫ్లోకి సంతోషం వచ్చిందని మనసుకి చాలా ప్రశాంతంగా ఉండేది. అలా రెండు నెలలు గడిచిపోయాయి. ఈ రెండు నెలల్లో కూడా యష్ నుండి కానీ ఆ ఇంటి నుండి కానీ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఆర్తి. అందరితో కలిసి షాపింగ్కి వెళ్ళినా కూడా పిల్లలకి తనకి అయిన ఖర్చు తనే పెట్టుకునేది. శ్రీవల్లి ఎంత చెప్పినా కూడా ఒప్పుకునేదే కాదు. సో శ్రీవల్లి కూడా ఇక ఆ విషయంలో ఎప్పుడు బలవంతం చేయలేదు. ఇదంతా యష్ గమనిస్తూనే ఉన్నాడు. మెల్లగా యష్ మనసులో తను ఆర్తిని తప్పుగా అర్థం చేసుకున్నానేమో, ఎవరో చెప్పింది విని ఆర్తిని అపార్థం చేసుకున్నానా అనే ఆలోచనలు తనని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. అలా ఒకరోజు ఆర్తితో అసలు తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, జరిగిన విషయం అంతా చెప్పి నిజమేంటో తెలుసుకోవాలి అని యష్ నిర్ణయించుకున్నాడు. ఆ రోజు అర్జెంట్ మీటింగ్ ఉండడంతో సాయంత్రం వచ్చాక ఆర్తితో మాట్లాడాలని మనసులో అనుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఆర్తి కూడా ఆఫీస్కి వెళ్ళిపోతుంది. సాయంత్రం ఆర్తి ఇంటికి బయలుదేరుతుంటే ప్రీతి కాల్ చేస్తుంది. అలా ఇద్దరూ కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఆర్తి ఆఫీస్ బయటికి వచ్చి ఆటో కోసం చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆర్తి స్కూటీకి ఏదో ప్రాబ్లం వచ్చి ఆ రోజు ఆటోలో వస్తుంది. శ్రీవల్లి ఎంతగానో చెప్తుంది కారులో వెళ్ళమని, కానీ ఆర్తి వద్దు అంటుంది. అలా ఆర్తి ప్రీతితో మాట్లాడుతూ ఆటో కోసం చూస్తున్నప్పుడు సడన్గా ప్రీతికి ఆర్తి కేక వినిపిస్తుంది. వెంటనే కాల్ కట్ అయిపోతుంది. ఎంత ట్రై చేసినా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఆర్తి వైపు నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో ప్రీతి ఆర్తికి ఏం జరిగిందో అని చాలా కంగారు పడుతూ ఉంటుంది. అలా ఫోన్ చూస్తూనే ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత ఎవరో ఫోన్ లిఫ్ట్ చేస్తారు. హలో ఆర్తి అనగానే ఒక అబ్బాయి, హలో ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం అని హాస్పిటల్ అడ్రస్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ప్రీతికి ఆ మాట వినగానే ఒక్కసారిగా భయంతో గుండె ఆగిపోయినట్లుగా అనిపిస్తుంది. వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతుంది. యష్కి కాల్ చేసి ఆర్తికి యాక్సిడెంట్ అయిందని చెప్పగానే యష్ వెంటనే చైర్లో కూలబడిపోతాడు. అతనికి తెలియకుండానే కళ్ళ నుండి నీళ్లు వచ్చేస్తాయి. వెంటనే హాస్పిటల్కి బయలుదేరుతాడు. వెళ్తున్నంతసేపు ఇద్దరూ కూడా ఆర్తికి ఏం జరగకూడదని మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. అలా కాసేపటికి యష్ ప్రీతి ఇద్దరూ హాస్పిటల్కి చేరుకుంటారు.
ఆర్తి పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని వెంటనే ఆపరేషన్ చేయాలని డాక్టర్ చెప్తాడు. యష్ పేపర్స్ పైన సంతకం చేస్తాడు. వెంటనే వాళ్ళ అమ్మకి కాల్ చేసి ఆర్తి తనతోనే ఉందని లేటుగా వస్తామని చెప్పి ఫోన్ పెట్టేశాడు. యష్ అలా చెప్పడంతో ప్రీతి యష్ వంక చూసి అలా అబద్ధం ఎందుకు చెప్పారని అడుగుతుంది. ఆర్తి పరిస్థితి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు, తనకి ఎలాంటి ప్రాబ్లం లేదని డాక్టర్ చెప్పేదాకా ఈ విషయం ఎవరికీ చెప్పలేను అని యష్ ఏడుస్తూ చెప్తాడు. ప్రీతి యష్ మాటలకి చాలా సంతోషపడుతుంది. ఆర్తి పైన యష్కి చాలా ప్రేమ ఉంది అనుకుంటుంది. అదే మాట యష్తో అంటుంది. యష్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. ప్రీతి యష్ పక్కన కూర్చుంటూ ధైర్యం చెప్తుంది. మీలాంటి భర్త దొరకడం ఆర్తి అదృష్టం. ఆర్తి జీవితం చూసి మేమంతా చాలా బాధపడేవాళ్ళం. ఆ హర్ష వల్ల పాపం తను చాలా బాధపడింది. అవన్నీ మర్చిపోయి ఇప్పుడిప్పుడే మీతో సంతోషంగా ఉంటుంది అనుకుంటుంటే ఈ టైంలో ఇలా జరిగింది. అసలు ఆర్తి జీవితంలో సంతోషం అనేది ఆ దేవుడు రాసి పెట్టలేదేమో అనిపిస్తుంది. అసలు దేవుడే ఉంటే ఆర్తికి ఇన్ని కష్టాలు ఎందుకు ఇస్తాడు? కనీసం ఇప్పుడైనా ఆర్తికి ఏం కాకుండా కాపాడితేనే దేవుడున్నాడని మాకు నమ్మకం కలుగుతుంది అని చెప్తూ ప్రీతి ఏడుస్తుంది. ప్రీతి మాటలు విని యష్ షాక్ అవుతాడు. ప్రీతితో హర్ష గురించి అడుగుతాడు. హర్ష చాలా చెడ్డవాడని, ఆర్తిని ఎంతగానో బాధ పెట్టేవాడని ప్రీతి చెప్తుంది. ఆ మాటలన్నీ విన్న యష్ చాలా ఫీల్ అవుతాడు. ఎవరో చెప్పింది విని ఆర్తిని ఎంత బాధ పెట్టాడో తలుచుకుని ఏడుస్తాడు. హర్షలాగే నేను కూడా ఆర్తి మనసు విరిచేశానా? అతనికి నాకు తేడా ఏముంది? నిజం తెలుసుకోకుండా తనని ఏడిపించా. ఇప్పుడు ఆర్తి నన్ను క్షమిస్తుందా అని యష్ చాలా బాధపడతాడు. ఆపరేషన్ అయిపోయి డాక్టర్లు బయటకొచ్చి ఇప్పుడు ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, తలకి గట్టి దెబ్బ తగలడం వల్ల బ్లడ్ క్లాట్ అయింది, ఆపరేషన్ చేసేసి క్లాట్ తీసేసాం, రాత్రి వరకు స్పృహలోకి వస్తారు, అప్పుడు వెళ్ళి మాట్లాడొచ్చు, ఇప్పుడు మాత్రం డిస్టర్బ్ చేయకుండా చూసిరండి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆర్తిని రూమ్కి షిఫ్ట్ చేస్తారు. యష్ ప్రీతి వెళ్ళి చూస్తారు. ప్రీతి యష్ బాధపడడం చూసి బయటికి వచ్చేస్తుంది. యష్ ఆర్తి పక్కన కూర్చొని, ఆర్తి నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశా, ఎవరి మాటలో నమ్మి నిన్ను అపార్థం చేసుకున్నాను, నీ వల్లనే నా నా లైఫ్ ఇలా అయిపోయిందని కోపంలో నేను చాలా హర్ట్ చేశా, కానీ నాలాగే నువ్వు కూడా చాలా బాధలు అనుభవించావని తెలుసుకోలేకపోయా, సారీ ఆర్తి, ఇంకెప్పుడు నిన్ను కష్టపెట్టను, ప్లీజ్ ఆర్తి నన్ను క్షమించు, నాపై కోపంతో నువ్వు కూడా నన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోకు అంటూ ఆర్తి చేయి పట్టుకుని ఏడుస్తాడు. రాత్రి దాకా యష్ ఆర్తి పక్కనే కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఆర్తికి మెలకువ వచ్చి చూడగానే యష్ తన చేయి పట్టుకుని ఏడుస్తూ తన పక్కనే కూర్చొని కనిపిస్తాడు. యష్ ఆర్తి కళ్ళు తెరవగానే, సారీ ఆర్తి, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగి డాక్టర్ని పిలుస్తాడు. డాక్టర్ వచ్చి ఆర్తిని చెక్ చేసి ఇప్పుడేం ప్రమాదం లేదని యష్తో చెప్పి వెళ్ళిపోతాడు. యష్ ఆర్తి చేయి పట్టుకొని, సారీ ఆర్తి, ఇన్ని రోజులు నా పిచ్చితనంతో నిన్ను చాలా బాధ పెట్టాను, ఇంకెప్పుడు నిన్ను బాధ పెట్టను అనగానే ఆర్తి కళ్ళలో నుండి నీళ్లు వస్తాయి.
యష్ ఆర్తి కన్నీళ్లు తుడుస్తాడు. నన్ను క్షమించినట్లేనా అని యష్ అనగానే చిరునవ్వుతో అవును అన్నట్లు తల ఊపుతుంది. యష్కి శ్రీవల్లి నుండి కాల్ వస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి జరిగింది మొత్తం చెప్తాడు. వెంటనే కిషోర్, శేఖర్ల కుటుంబాలు హాస్పిటల్కి వస్తాయి. అందరూ ఆర్తిని చూసి బాధపడతారు. అందరికీ ఆర్తి నవ్వుతూ నాకేం కాలేదు, బాగానే ఉన్నాను అంటూ ధైర్యం చెప్తుంది. ఆర్తి మనసు ఎంత మంచిదో యష్కి బాగా అర్థమవుతుంది. ఆర్తిని చూసి యష్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా వాళ్ళిద్దరి మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోతాయి. యష్ ఆర్తికి యాక్సిడెంట్ చేసిన వెహికల్ గురించి కనుక్కోమని తన ఫ్రెండ్ రోహిత్కి చెప్తాడు. రోహిత్ అక్కడే ఏసీపీగా ఉన్నాడు. యష్, రోహిత్ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. రెండు రోజుల తర్వాత ఆర్తిని డిశ్చార్జ్ చేస్తారు. ఈ రెండు రోజులు కూడా యష్ ఆర్తి పక్కనే ఉండేవాడు. ఆఫీస్ కూడా వెళ్ళలేదు. ఏమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉంటే ఫోన్లోనే మాట్లాడి సెట్ చేసేవాడు. ఇంట్లో వాళ్ళు మేం ఉంటాం, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అన్నా కూడా వినలేదు. ఆర్తి కూడా చాలా చెప్పి చూసింది, అయినా లాభం లేదు. అందరూ యష్ ఆర్తిపై చూపిస్తున్న అభిమానానికి చాలా సంతోషించారు. ఆర్తిని తనే స్వయంగా ఇంటికి తీసుకెళ్లాడు. ఆర్తికి ఏం కావాలన్నా యష్ దగ్గరుండి చూసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం సిద్ధార్థ్ యష్ ఇంటికి వస్తాడు. ఆర్తిని పలకరిస్తాడు. సిద్ధార్థని చూసి ఇప్పుడా రావటం అని శ్రీవల్లి అడగగానే, అంతా వాడి వలనే అమ్మా, ఆఫీసులో పనంతా నా ఒక్కడికే అప్పచెప్పాడు. వాడు లేకుండా అదంతా మేనేజ్ చేయడానికి చుక్కలు కనిపించాయి. కనీసం ఈ రోజైనా ఆఫీస్కి రమ్మంటే రాను అంటున్నాడు. అందుకే ఇంటికొచ్చాను. అలానే ఆర్తిని కూడా చూసే ఛాన్స్ వస్తుందని ఇలా వచ్చాను. ప్లీజ్ ఆర్తి, నువ్వైనా యష్కి చెప్పు, ఈరోజు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, దానికి యష్ తప్పకుండా అటెండ్ కావాలి, లేకపోతే కోట్ల రూపాయల ప్రాజెక్ట్ మనకి మిస్ అవుతుంది అని చెప్తాడు. సిద్ధార్థ మాటలు విన్న ఆర్తి యష్ని ఆఫీస్కి వెళ్ళమని రిక్వెస్ట్ చేస్తుంది. తనకిప్పుడు బాగానే ఉందని చెప్పి ఒప్పిస్తుంది. ఆర్తి అంతలా బ్రతిమలాడడంతో యష్ ఒప్పుకోక తప్పలేదు. వెంటనే రెడీ అయ్యి ఆర్తికి ఇంట్లో వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి ఆఫీస్కి బయలుదేరతాడు. మీటింగ్ అయిపోయిన వెంటనే ఆర్తికి కాల్ చేసి టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతాడు. వేసుకున్నానని చెప్పగానే సరే రెస్ట్ తీసుకో, నేను ఇంకో టూ అవర్స్లో ఇంటికి వచ్చేస్తా అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆర్తి యష్ తనపై చూపిస్తున్న అభిమానానికి చాలా సంతోషిస్తుంది. యష్ పైన తనకి తెలియకుండానే ఇష్టం మొదలవుతుంది. అక్కడ యష్ కూడా అంతే, ఆర్తినే తలుచుకుంటూ ఉంటాడు. చెప్పినట్లుగానే టూ అవర్స్లో యష్ ఇంటికొచ్చాడు. రాగానే రూమ్లోకి వెళ్తాడు ఆర్తిని చూడ్డానికి. అప్పుడే వాష్రూమ్ నుండి వస్తున్న ఆర్తి స్లిప్ అయి పడబోతుంటే వెంటనే వెళ్ళి ఆర్తిని పట్టుకుని తన వైపుకు తిప్పుకుంటాడు. అలా ఫాస్ట్గా వెళ్ళి పట్టుకోవడంతో బ్యాలెన్స్ తప్పి కింద పడిపోతారు. ముందు యష్, యష్ పైన ఆర్తి పడతారు. అలా అంత దగ్గరగా ఒకరికొకరు చూసుకునేసరికి ఇద్దరూ షాక్లో ఉండిపోతారు.
యష్ చేతులు ఆర్తి నడుము చుట్టూ ఉంటాయి. ఆర్తి తల యష్ తలకి మధ్య కొన్ని ఇంచుల గ్యాప్ మాత్రమే ఉంది. ఆర్తి నుదుటిపై పడిన తన వెంట్రుకలను చేతితో వెనక్కి అంటాడు యష్. అతని స్పర్శ తగలగానే ఆర్తి గుండెల్లో ఏదో తెలియని అలజడి. యష్ కూడా ఆర్తి తనకి అంత దగ్గరగా ఉండడం వల్ల చుట్టూ ఉన్న ప్రపంచం ఏది కనిపించట్లేదు. ఇద్దరూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ అలా ఎంతసేపు ఉన్నారో కూడా వాళ్ళకే తెలీదు. ఆర్తి అంటూ శ్రీవల్లి పిలుపు వినపడగానే ఇద్దరు ఈ లోకంలోకి వచ్చి లేచి నిలబడతారు. శ్రీవల్లి లోపలికి వచ్చి యష్ని చూసి నువ్వెప్పుడొచ్చావురా అనగానే ఇప్పుడే వచ్చానమ్మా అని చెప్పి అక్కడ ఉండలేక బయటికి వెళ్ళిపోతాడు. ఆర్తి కూడా జరిగింది తలుచుకుని సిగ్గుపడి యష్కి ఎదురుపడడానికి ఆలోచిస్తుంది. యష్ ఏమనుకుంటాడో అని భయపడుతుంది. అక్కడ యష్ పరిస్థితి కూడా అంతే. ఆర్తికి తనపై కోపం వస్తుందేమో, ఇప్పుడు తనని ఎలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తూ అర్హా దగ్గరికి వెళ్తాడు. అర్హాతో కాసేపు మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఆర్యన్ కూడా స్కూల్ నుండి వస్తాడు. ఆర్యన్ వచ్చి అర్హాతో పద మనం మమ్మీ దగ్గరికి వెళ్దాం అనగానే అర్హా యష్ని కూడా తీసుకుని ఆర్తి రూమ్లోకి వెళ్తుంది. ఆర్తి పిల్లల్ని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇద్దరిని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టుకుంటుంది. అప్పుడు ఆర్యన్, మమ్మీ మాతో పాటు డాడ్ కూడా వచ్చాడు కదా, మరి డాడీకి ముద్దు పెట్టవా అని అడుగుతాడు. ఆ మాటకి ఆర్తి సిగ్గుపడుతుంది. ఆర్తి సిగ్గుపడడం చూడగానే యష్కి కూడా మనసంతా ఏదోలా అయిపోతుంది. ఆర్యన్ అర్హాలని తీసుకుని తను కూడా ముద్దు పెట్టుకుంటాడు. కాసేపు పిల్లలు చెప్పే కబుర్లు వింటూ ఉంటారు ఇద్దరు. రాత్రి డిన్నర్ చేసి రూమ్లోకి వచ్చి బెడ్ పైన కూర్చొని యష్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూనే పడుకుంటుంది. యష్ వర్క్ కంప్లీట్ చేసుకుని వచ్చి ఆర్తిని చూస్తాడు. ఆర్తి ఫేస్ పైన చిరునవ్వు చూసి యష్ కూడా నవ్వుకుంటాడు. వచ్చి ఆర్తి పక్కన కూర్చుంటాడు. ఆర్తిని చూస్తూ తను కూడా అలానే బెడ్ పైన కూర్చొని నిద్రపోతాడు. ఉదయం ఆర్తి లేచి కళ్ళు తెరవగానే తననే చూస్తూ కూర్చుని నిద్రపోయిన యష్ కనిపిస్తాడు. యష్ని చూడగానే ఆర్తి ఆ పెదవులపై చిరునవ్వు వస్తుంది. ఆర్తి లేచి ఫ్రెష్ అయి వస్తుంది. బాల్కనీలోకి వెళ్ళి తల ఆరబెట్టుకుంటూ ఉంటుంది. యష్ కళ్ళు తెరవగానే ఆర్తి కనిపించకపోవడంతో లేచి చుట్టూ చూస్తాడు. బాల్కనీలో నిల్చుని తల ఆరబెట్టుకుంటున్న ఆర్తిని చూసి తన దగ్గరికి వెళ్తాడు. అలా రెప్ప వేయకుండా తననే చూస్తూ ఉంటాడు. కాసేపటికి ఆర్తికి ఎవరో వచ్చినట్లుగా అనిపించి వెనక్కి తిరిగేసరికి ఇంచు గ్యాప్లో యష్ని చూసి షాక్ అయి వెనక్కి జరగబోతుంది. ఆర్తి ఎక్కడ పడిపోతుందో అని భయంతో ఆర్తి చేయి పట్టుకుని దగ్గరికి లాక్కుంటాడు యష్. అలా ఇద్దరి మధ్యకి గాలి కూడా రాలేనంత దగ్గరగా అవుతారు. ఆర్తి వెనక్కి తిరిగి చూసి యష్ని ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. ఎందుకంటే ఇంకాస్త దూరం వెళ్తే బాల్కనీ రైలింగ్ తగిలి కింద పడిపోయేది ఆర్తి. ఆర్తి తనలా హగ్ చేసుకునేసరికి యష్ గుండె వేగం పెరిగిపోతుంది. ఆర్తికి యష్ గుండె చప్పుడు క్లియర్గా వినిపిస్తూ ఉంది. ఆర్తి కళ్ళు తెరిచి తను ఏం చేసిందో తెలిసి సిగ్గుపడి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యష్ తనలోనే తను నవ్వుకుని ఫ్రెష్ అవటానికి వెళ్ళిపోతాడు.
ఆర్తి కిందికి వెళ్ళి టీ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. శ్రీవల్లి ఆర్తి రావటం చూసి, నువ్వెందుకు వచ్చావు, రెస్ట్ తీసుకోకుండా? నీకు ఏం కావాలో చెప్పు, నేనే నీ రూమ్కి పంపిస్తా అంటుంది. ఆర్తి ఆ మాటలకి, నాకు ఇప్పుడు బాగానే ఉందత్తయ్య, రూమ్లో కూర్చుంటే బోర్గా ఉంది, అందుకే వచ్చాను, యష్ గారికి టీ తీసుకెళ్దామని అనగానే శ్రీవల్లి నవ్వుకొని సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. అక్కడే ఉన్న వంట మనిషి రంగమ్మ, నేను చేస్తానమ్మా అని చెప్పినా కూడా స్వయంగా తనే టీ చేసి యష్కి తీసుకెళ్తుంది. రూమ్ ముందుకు వెళ్తుంది, కానీ లోపలికి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉంది. ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని రూమ్లోకి వెళ్తుంది. రూమ్లో యష్ కోసం చూస్తూ ఉంది. అప్పుడే యష్ ఫ్రెష్ అయి టవల్తో బయటికి వస్తాడు. యష్ని అలా చూసి ఆర్తి వెంటనే కళ్ళు మూసుకొని వెనక్కి తిరుగుతుంది. ఆర్తి అటు తిరిగి ఉండడం చూసి వెంటనే ఆర్తి అని పిలుస్తాడు. యష్ పిలుపుకి వెనక్కి తిరిగి చూసి మళ్ళీ కళ్ళు మూసుకుంది. ఏంటి ఆర్తి, టీ తీసుకొచ్చి ఇవ్వకుండా అటు తిరిగి నిల్చున్నావు అనగానే, ముందు మీరు ఆ ఫ్రీ షో ఇవ్వండి, ఇవ్వడం ఆపి డ్రెస్ వేసుకోండి అనగానే యష్ వెంటనే డ్రెస్ వేసుకుంటాడు. హా ఇప్పుడు తిరగొచ్చు అనగానే ఆర్తి తిరిగి యష్కి టీ ఇస్తుంది. యష్ టీ కప్ తీసుకుని తాగుతాడు. ఆర్తి అక్కడే ఉండి ఏమంటాడా అని అతని ఎక్స్ప్రెషన్స్ చూస్తుంది. ఆర్తి అలే అలానే తనని చూడటం చూసి, ఏంటి మరీ అంతలా చూస్తున్నావు, అలా చూడకు, నాకు దిష్టి తగులుతుంది అనగానే ఆర్తికి కోపం వస్తుంది. వెంటనే కోపంగా అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతుంది. ఆర్తి అలా వెళ్ళటం చూసి యష్ నవ్వుకుంటాడు. యష్ రెడీ అయ్యి కిందికి వెళ్ళగానే ఆర్తి కనిపించదు. ఆర్తి యష్ పైన చాలా కోపంగా ఉంటుంది. టీ ఎలా ఉందో అని తన వైపే చూస్తూ అలా మాట్లాడతాడా అంటూ యష్ని తిట్టుకుంటూ ఉంటుంది. టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే శ్రీవల్లి వచ్చి అందరికీ టిఫిన్ పెడుతూ ఆర్తిని కూడా రమ్మంటుంది. నేను కాసేపు అయ్యాక తింటానత్తయ్య అని ఆర్తి అంటుంది. ఆర్తి అలా అనేసరికి యష్కి కోపం వస్తుంది. టైంకి తినకపోతే ట్యాబ్లెట్స్ ఎప్పుడు వేసుకుంటుంది, అమ్మ వెళ్ళి రమ్మను అనగానే, ఏమో బాబు నీ పెళ్ళాన్ని నువ్వే పిలుచుకోరా, ఇందుకేం ఇందాకేమో నీకోసం టీ పెడతా అంటూ నేను వద్దంటున్నా కిచెన్లోకి వెళ్ళింది. మళ్ళీ ఏం జరిగిందో ఏమో కోపంగా కిచెన్లోకి వెళ్ళింది. నేను అడిగినా కూడా ఏమీ చెప్పట్లేదు, మీ ఇద్దరి మధ్యలోకి మమ్మల్ని లాగకండి అని చెప్పి నవ్వుతుంది. శ్రీవల్లి మాటలు విన్నాక యష్కి అర్థమవుతుంది ఆర్తి ఎందుకు కోపంగా ఉందో. వెంటనే కిచెన్లోకి వెళ్తాడు. అక్కడ ఆర్తి ఏదో సర్దుతూ కనిపిస్తుంది. రంగమ్మని అక్కడి నుండి వెళ్ళమని కళ్ళతోనే సైగ చేస్తాడు. ఆర్తి యష్ని తిట్టుకుంటూ ఉంది. అసలేం మనిషి అతను, ప్రేమగా తన కోసం టీ చేసి తీసుకెళ్తే అలా మాట్లాడతాడా? ఆయన కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అసలు? ఇంకోసారి నా చేత్తో మంచినీళ్ళు కూడా ఇవ్వను అనుకుంటూ వెనక్కి తిరిగేసరికి ఎదురుగా యష్ చేతులు కట్టుకొని నిలబడి ఆర్తిని చూస్తూ ఉన్నాడు. యష్ని చూడగానే ఆర్తి షాక్ కొట్టినట్లు బొమ్మలాగా నిలబడిపోయింది. ఇందాకటి నుండి నేను వాగిందంతా విన్నాడా ఏంటి, చూపులతోనే చంపేసేలా ఉన్నాడు అనుకుంటూ మీరు ఎప్పుడొచ్చారు అని అడుగుతుంది.
నీ మనసులో నాపై ఎంత కోపం ఉందో బయట పెట్టినప్పుడే వచ్చాను అని యష్ అనగానే ఆర్తి తలదించుకుంటుంది. యష్ ఆర్తి దగ్గరికి వస్తుంటే ఆర్తి భయంతో వెనక్కి వెళుతూ ఉంటుంది. అలా వెళ్తూ కబోర్డ్ తగిలి ఆగిపోతుంది. యష్ ఆర్తి దగ్గరగా వచ్చి చెవులో, టీ చాలా బాగుంది, రోజు నా కోసం నువ్వే టీ చేసి తెస్తావా ప్లీజ్ అని అడుగుతాడు. ఆర్తి సరే అన్నట్లుగా స్మైల్ ఇస్తుంది. ఒకవేళ నా పైన కోపం వస్తే వెంటనే ఎదురుగా వచ్చి మాట్లాడు, అంతేకాని ఇలా ఒంటరిగా నిలబడి తిట్టుకోకు ప్లీజ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆర్తి నవ్వుకుంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.